తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ప్రత్యేక తెలంగాణ వాళ్ళు అని చెప్పుకునే కొందరు రాష్ట్రంలో ప్రతి చిన్న విషయానికి అలజడి లేపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల అందెశ్రీ రాసిన జయ జయ తెలంగాణ గేయానికి మా కీరవాణి గారు బాణీలు సమకూరిస్తే తెలంగాణలో పాటలు పాడేటోళ్ళు ఎవరు లేరా, ఆంధ్ర వాళ్ళు ఎందుకని వాదించారు. మరి ఇప్పుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని రవీంద్ర భారతి వద్ద పెడుతుంటే మన పాట పాడలేదని చెప్పి అలా విధంగా రచ్చ చేస్తున్నారు. అయితే ప్రతి విషయానికి ఏదో విషయం రచ్చ చేయడానికి తెలంగాణ వాళ్ళు చెప్పుకునే కొందరు విటలు, పృథ్వీరాజు ప్రయత్నిస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్ ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు ఏర్పాటు చేస్తుంది. ఇందులో పెట్టుబడులు పెట్టడానికి వేరే రాష్ట్రాలు, వేరే దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారు. అయితే మరి వాళ్ళని కూడా మనం రాకుండా వెళ్ళగొడదామా? ఒకసారి మనం ఆలోచించాలి. ఈ కంచాల అనే వ్యక్తి కోమటోలు స్మా సామాజిక స్మగ్లర్లు అని పుస్తకం రాశారు. మరి ఆయన్నే ఒక పత్రికలో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది, తెలంగాణ వ్యాపారస్తులు లేరా అని. అంటే ఈ ఈ నాయకులు అని చెప్పుకునే సోకాల్డ్ వాళ్ళు ద్వంద్వ వైఖరి ఏంటో ఒకసారి చెప్పాలి. ఇటు ఉంటే అటు, అటు ఉంటే ఇటు. అసలు ఏం సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు? సమాజంలో మేధావులు ఎక్కువైతే ఇదే పరిస్థితి. ప్రభుత్వంలో ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తే ఈ మేధావులు అనేవారు సలహాలు ఇచ్చి ఆ ప్రభుత్వం తప్పు సర్ది దిద్దుకునే విధంగా పార్టీలకు అతీతంగా ఉండాలి.